అన్న నా పేరు ఆదూరు బద్రీనాథ్ అన్న మాకు సైదాపురం మండలంలో జోగిపల్లి అనే గ్రామంలో మా పొలాలు ఉన్నాయా ఈ ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన గత రెండు సంవత్సరాల నుంచి మా పొలాల్లోకి ఈ వైసీపీ పెద్దలు చిన్న నాయ ఆయన చోట నాయకుడు ఇక్కడ మాగుంటలేవుట్లో ఉండే ఆయన బిరుదోలు శ్రీకాంత్ రెడ్డి అనా బిరుదోలు శ్రీకాంత్ రెడ్డి అనా ఆయన ఒక ఆయన పొడవలూరు ధనుంజయ రెడ్డి డిఆర్త్వం హోటల్ యజమాని ఆయన ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడు కదా మన ప్రభుత్వ సలహాదారు మన వైసీపీ ప్రభుత్వంలో ఆయన సజ్జల భార్గవ్కి బెనామీగా నెల్లూరు జిల్లాలో వ్యవహరిస్తూ వీళ్ళందరికీ మించు ఒక ఆయన ఉన్నాడు అన్న మన పౌర సరఫరాల శాఖ మంత్రిగా కార్పూరు నాగేశ్వరరావు వాళ్ళ అల్లుడు ఉన్నాడు సందీప్ సందీప్ అన్న సందీప్ కార్మూరు నాగేశ్వరరావు అల్లుడు సందీప్ వీళ్ళందరూ కలిసి సిండికేట్గా ఆదురు శ్రీచరణు ఒగ్గు కృష్ణయ్య వాళ్ళని ఆదురు శ్రీచరణు ఒగ్గు కృష్ణయ్య వాళ్ళని పెట్టుకొని అక్కడ మొత్తం మైనింగ్ దందా చేశారు లక్ష టన్నులకు పండించి లక్ష యాభై వేల టన్నులు దోపిడీ చేశారు క్వాడ్స్ మైకా క్వాడ్స్ టన్ను వచ్చి ముప్పై వేల నుంచి యాభై ఆరు దాకా ఒక టన్ను అమ్మారు మొత్తం ఐదు వందల యాభై కోట్ల నుంచి ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఈ సిండికేట్లో నడిచింది వీళ్ళు వీళ్ళు చేసిన పనులు వీళ్ళు అక్కడ ఒక పిల్ల నాయకుల్ని పెట్టుకొని వాళ్ళు వాళ్ళందరూ పిల్లనాయకుల్నే ఈ నాయ ఈ పెద్ద నాయకుల్ని పిల్ల పిల్లనాయకులు కూడా తయారైపోయారు అక్కడ ఇదంతా కాదు పెద్ద మొత్తం మన నెల్లూరు జిల్లా ఆరు ఆరు వేల నుంచి ఎనిమిది వేల కోట్లు దోపిడీ జరిగింది ఇది ఆరు వేల నుంచి ఎనిమిది వేల కోట్లు దోపిడీ ఎవరు బిరుదోలు శ్రీకాంత్ రెడ్డి బిఆర్త్నం హోటల్ ధనుంజీ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ కొడుకు సజ్జల భార్గవ్ వీళ్ళందరి సమక్షంలో కారుమూరి నాగేశ్వరరావు ఆయన ఎక్కడో ఈస్ట్ గోదావరిలో ఉంటాడు ఆయన అల్లుడు సందీప్ నెల్లూరు మీద గద్దలాల వాలేరు వీళ్ళందరూ మా సొంత పొలాలు మా సొంత పొలాలని తీసుకున్నారు అయ్యా ఏందయ్యా అంటే మా మీద ఓపెన్ చేయమన్నాడు ఆత్మగూడి డిఎస్పి గారి దగ్గర మా మీద మా పిల్లకాయల మీద కేసులు పెట్టారు చేశారన్నా వీళ్ళందరూ కడుపు మంటనా అన్నా ఇచ్చారన్నా అన్నకి జగనానికి ఇచ్చారు నవరత్నాలకి తొమ్మిది తొమ్మిది సీట్లు ఆయనకు ఒక ఇసుక దందా చేసిన దానికి ఒకటి లిక్కర్ దందా చేసిన దానికి ఒకటి ఆయనకి ఇచ్చిన సీట్లు అవి వీళ్ళు కానీ మళ్ళీ కానీ ప్రభుత్వంలో ఉంటే కిడ్నీలతో కూడా మీరు కొన్ని కిడ్నీలతో కూడా లాగేస్తారు ఈవెన్ మీరు మీడియా వాళ్ళని మీరేమనుకోబో మీ కూడా లాగేస్తారు వాళ్ళు ఎవరే వదిలిపెట్టుకుంటారు దేవుడు మన ఎందు అందరి దేవుడు ఉండి ప్రభుత్వం మారి ఈరోజు మనం ప్రశాంతంగా ఉన్నాం మించి అన్నా వీటన్నిటి మీద ఏడు సిఐడి డీఎస్పీ గారిని కలిసి దీని మీద కంప్లైంట్ ఇచ్చా వీళ్ళందరి మీద కంప్లైంట్ ఇచ్చా వాళ్ళు సార్ మీరు న్యాయం చేయండి ఇంతకుముందు మాకు అన్యాయం జరిగింది మీరు న్యాయం చేయాలి అని వాళ్ళని వేడుకున్నాం వాళ్ళు మేము దాని మీద ఎంక్వైరీ చేస్తామండి ఎంక్వైరీ చేసి మేము హెడ్ ఆఫీస్కి పంపించి మీకు అందరికి న్యాయం న్యాయం చేస్తాము మీరేమి దిగులు దిగులు పడద్దు కొన్నిసార్లాగా ఉండదు మేము ఉన్నాము అని చెప్పి హామీ ఇచ్చారు మన డిఎస్పి గారు సార్ ఇది మూడు మూడు వందల ఇది మాకుండేది రెండు వందల నలభై ఎకరాలే జరిగిన అన్యాయం అంతా ఎక్కడ జరిగిందంటే తలుపూరు చాగణం జోగిపల్లి జోగిపల్లి తొమ్మల తలుపూరు మొత్తం మండలం మండలం జరిగింది మండలం మొత్తం మీద అయితే ఆరు వే ఆరు వేల నుంచి ఎనిమిది వేల కోట్లు వీళ్ళు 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 తీసుకున్న మొత్తం అమౌంట్లు అన్నా వీటన్నిటికి మించి ఉంది హిందూ ధర్మాన్ని కూలదోచారన్న సిద్ధలే కొండ ఉంది సైదాపురం దగ్గర సిద్ధలేకొండ కొండకు ఆనుకొని కొండకు ఆనుకొని అన్న పాప దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయి మన మీడియా మిత్రులందరూ అక్కడికి పోయారు చూశారు అనేక మార్లు ఒకసారి కాదు అనేక మార్లు పేపర్లో వచ్చింది మీడియాలో వచ్చింది అన్నీ వచ్చినాయి ఎవరు క్షేమ కుట్టినట్టు కూడా లేదన్న ఈవన్ వీళ్ళందరికీ ఒక సూత్రధారు ఉన్నాడు ఇక్కడ మైనింగ్ డీడీ ఆయన డిప్యూటీ డైరెక్టర్ ఆయన కూడా ఆయన కూడా షేర్ ఉందన్న దీంట్లో ఆయన ఆయన ఏమి లంచాలు తీసుకోలేదన్న పాపం భాగమే భాగమే తీసుకున్నాడు అన్న ఆయన బాగా తీసుకున్నా ఆయన కూడా నూట ముప్పై కోట్లేనన్నా ఎక్కువేం కాదు పాపం నూట ముప్పై కోట్లు ఆయన ఖర్చుల కింద తీసుకున్నాడు అంతే అనా వీళ్ళందరూ వీళ్ళందరూ చేసిన పాపాలన్నీ దగ్గరకు వచ్చినాయి ఈ పాపాలకే ఈ ప్రభుత్వం మా వైసీపీ ప్రభుత్వం పోయింది ఈ ప్రభుత్వం వచ్చింది వీటి మీద అందరి మీద ఎంక్వైరీ చేసి మా మా లాగానే ఎంతోమంది అల్లాడిపోతున్నారు వీళ్ళందరినీ కూడా మీ మీ సమక్షంలో కానీ ఆఫీసర్లు కానీ మమ్మల్ని అందరూ కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం అన్నా ఇంకోటి ఆయన ఈయన ఉన్నాడు కదా మన బిరుదా శ్రీకాంత్ రెడ్డి విదేశాలకు పారిపోవాలని రేపు హైకోర్టు ఆర్డర్లే అన్న ఒకటి రెండు కాదు అన్న కంటెంప్ తర్వాత కూడా మైనింగ్ చేశారన్నా కంటెంప్టేషం వీళ్ళే ఎవరు ఎవరో కాదు బిరుదోల్ శ్రీకాంత్ రెడ్డి పొడలూరు ధనుంజీ రెడ్డి డిఆర్ ఉత్తం ఓట్లయిన పొడలూరు ధనుంజీ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి అన్న సజ్జల రామకృష్ణారెడ్డికి పాప మర్చిపోయిన సజ్జల రామకృష్ణారెడ్డికి బెనామీ అన్న ఇక్కడ కూడా పొలాలు కొనిస్తున్నాడన్న రొయ్యలు గుంట్లున్నాయి మైనింగ్ ఉంది ఏదో సజ్జల భార్గో బెనామీలతో ఇక్కడ పోయి ఉన్నాయన్నా నెల్లూరులో ఉన్నాయి మంత్రుల దృష్టికి తీసుకెళ్ళలేదు అందరి దృష్టికి తీసుకెళ్లాం అన్న ఎవరు అన్న అందరు అందరూ మంత్రుల దృష్టికి తీసుకెళ్లాం అందరు ఆఫీసర్లు దృష్టికి తీసుకెళ్ళాం మళ్ళీ సజ్జల రామకృష్ణారెడ్డి కాదు ఆయనకే పర్సనల్గా పోయి వినవయించుకున్నాం ఆయన కూడా మీ మీ సమస్యలు మీ మేము వింటాం అన్నాడు పక్క రోజే ఇక్కడ ఏమంటే మా మీద కేసులు వచ్చినాయి సజ్జల రామకృష్ణారెడ్డి కూడా అన్నా వీళ్ళందరూ హరాస్మెంట్ చేశారన్న ఐదు వందల యాభై నుంచి ఎనిమిది వందల కోట్లను మా సొంత ప్రాపర్టీ అన్న ఈరోజు కళ్ళనీళ్ళు వస్తున్నాయన్న చచ్చిపోవాల్సిందన్న అన్న ఈ ప్రభుత్వం కానీ కొనసాగుంటే మొత్తం కిడ్నీలు అంతా దెబ్బేసిందరన్న వీళ్ళు వీళ్ళేమి చిన్న వాళ్ళు కాదు వీళ్ళు హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్టోంట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరి పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ కేతలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ ఎక్స్ రే అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కరదు అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంటా లేరు